పంతొమ్మిది వందల అరవైలో భారతదేశం, పాకిస్తాన్ మధ్య సింధు జలాల ఒప్పందం సంతకం చేయబడింది. ఈ ఒప్పందం ఆరు సింధు నదులను కేటాయించింది. భారతదేశం తూర్పు నదులను, అయితే పాకిస్తాన్ పశ్చిమ నదులను నిర్వహిస్తుంది. పశ్చిమ నదుల వినియోగ హక్కుల విషయమై, విద్యుత్ ఉత్పత్తి వంటి ప్రయోజనాల కోసం భారతదేశానికి కొన్ని హక్కులు ఉన్నప్పటికీ, కిషన్‌గంగ మరియు రాట్లె జలవిద్యుత్ ప్లాంట్ల వంటి ఇటీవలి ప్రాజెక్టులు వివాదాలను రేకెత్తించాయి. ఈ విభేదాలు ఒప్పందం యొక్క అస్పష్టతలను హైలైట్ చేసి, అంతర్జాతీయ మధ్యవర్తిత్వానికి దారితీస్తున్నాయి. ఈ ఒప్పందంలో బలమైన వివాద పరిష్కార విధానం లేకపోవడం రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను పెంచుతోంది. I W T భవిష్యత్తు పారదర్శక సాంకేతిక అంచనాల మరియు తటస్థ నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయడంపై ఆధారపడి ఉంటుంది. దీర్ఘకాలిక నీటి భద్రతకు మెరుగైన సహకారం మరియు ఒప్పందం యొక్క నిబంధనలను పరస్పరం ప్రయోజనకరమైన రీతిలో అలవడటం చాలా ముఖ్యం.